నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు మీరు గత ప్రభుత్వ కాలంలో ఒక ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నారు ప్రభుత్వానికి. అది ఏంటండి అది? దాని గురించి ఒక రెండు ముక్కల్లో చెప్పగలరా?
సార్ అంటే మెయిన్ థింగ్ ఏమంటే గత ప్రభుత్వంలో 2020 జనవరి 1వ తేదీన ఒక జీవో ప్రకారము స్టేట్లో 2156 మందిని స్పెషల్ పోలీస్ ఆఫీసర్లుగా నియమించారు సార్.
ఓకే.
Their main agenda వచ్చి ఎన్ఫోర్స్మెంట్, అంటే enforce the sand, liquor, illegal transportations, red sandal కావచ్చు, గంజా కావచ్చు, ఇట్లా వీటిని నిర్మూలించడానికి గత ప్రభుత్వంలో 2156 మందిని త్రూ హోమ్ డిపార్ట్మెంట్ ద్వారా నియమించడం జరిగింది.
okay ఓకే. దాని తర్వాత మీకు ఏంటంటే వచ్చిన సమస్య ఏంటి? మీరు 2156 మందిని తీసుకున్నారు కదా ప్రభుత్వ ఉద్యోగాల్లోకి.
సార్.
ఎలా జీతాలు ఎలా ఇచ్చేవాళ్ళు? జీతభత్యాలు ఎలా ఉండేవి?
సార్ జీతభత్యాలంటే అప్పట్లో ఫస్ట్లో జాయిన్ చేసినప్పుడు ఒక 2 months 1 month ఆగి పడ్డాయి.
ఓకే.
మళ్ళీ వెంటనే కరోనా వచ్చింది, అది అందరికీ కూడా తెలిసిందే. కరోనా వచ్చింది.
అవును అవును.
కరోనా రావడంతో ఏమైందంటే అందరికీ సమస్యలు మొదలైనాయి.
ఓకే.
మొత్తం మనకనే కాదు సొసైటీలో అందరికీ మొదలైనాయి. కాకపోతే బార్డర్ చెక్ పోస్టులలో పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి మా వాళ్ళు ఎంత కష్టపడ్డారనేది అందరికీ తెలుసు సార్. బట్ మా వాళ్ళకి 15 ఒక సంవత్సరం 3 నెలలు జీతాలు ఇవ్వలేదు.
ఓకే. ఓకే.
ఒక సంవత్సరం 3 నెలలు జీతాలు లేకుండా ఎనలేని సేవలు అందించారు మా వాళ్ళు.
ఓకే. ఇప్పుడు మీది అసలు ఏ క్యాడర్ కింద మిమ్మల్ని రిక్రూట్ చేసుకున్నారు?
సార్ మా వాళ్ళని యాక్చువల్గా పోలీస్ డిపార్ట్మెంటే సార్, Special police officer అనేసి.
పోలీస్ డిపార్ట్మెంటే కదా? పోలీస్ డిపార్ట్మెంట్లో ఏ cadre? Special police officers.
అవును సార్, బోర్డర్ చెక్ పోస్టులు మొబైల్ యూనిట్స్లో ఉంటారు.
Okay.
Border police stations, then law and order duties కూడా వాడుకున్నారు.
Okay.
సెబ్ అంటే త్రూ రిక్రూట్మెంట్ వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా జరిగింది.
Okay. Okay.
But దీంట్లో వింగ్స్ ఉంటాయి కదా, ఆ వింగ్స్లోకి రిక్రూట్ చేసుకొని ఒక్కొక్క వింగ్కి కొంతమందిని తీసుకొని అట్లా వాడుకున్నారు.
అవును. ఓకే.
పోలీస్ స్టేషన్స్లో కొంతమందిని, సెబ్బు ఎస్ఈబిలో కొంతమందిని, చెక్ పోస్టులలో కొంతమందిని, మొబైల్ యూనిట్స్లో కొంతమందిని, ఇలా check post sir.
ఓకే. ఓకే. అంటే సివిల్ ప్లస్ చెక్ పోస్టులు రెండు వాడుకున్నారు.
Total law and ఆర్డర్కి అన్నిటికీ వాడుకున్నారు. బిల్డింగ్ని బట్టి ఎక్కడ మ్యాన్ పవర్ యూటిలైజింగ్ ఉంటుందో అక్కడ వాడుకున్నారు.
ఓకే. ఓకే. అంటే మీరు చెక్ పోస్టుల్లో జరిగే అక్రమ రవాణాని అడ్డుకోవాలి. లిక్కర్ కానీ, ఇసుక కానీ, మైనింగ్ కానీ వాటిని అడ్డుకోవాలి.
అవునవును సార్.
సో అసలు ఈ అక్రమాలన్నీ చేసిందే వైఎస్ఆర్సీపీ పార్టీ కదా.
అప్పట్లో యాక్చువల్గా వైఎస్ఆర్సీపీ పార్టీలో గత ప్రభుత్వంలో రిక్రూట్ చేశారు. మేము ఫస్ట్లో కేసెస్ కూడా నెంబర్ ఆఫ్ కేసెస్ పట్టారు సార్. 2020-21 సంవత్సరంతో చూసుకుంటే మీరు కనుక నెంబర్ ఆఫ్ కేసెస్, లిక్కర్ కావచ్చు, నాటుసారా కావచ్చు, అన్నీ ఉన్నాయి.
పట్టుకున్నారు.
మా వాళ్ళకు కూడా ఈ విట్నెస్ పెడతారు కదా కేసెస్లో, వాళ్ళకి నోటీసులు కూడా వచ్చాయి కోర్టు నుంచి.
అవును. ఓకే.
ఈ ఉద్యోగాలు అదే హోల్డ్ చేశారు కదా, హోల్డ్ చేసినప్పుడు నోటీసులు కూడా వచ్చాయి. సో అప్పటి నుంచి కూడా మా వాళ్ళు ఎక్కడ కూడా వ్యతిరేకత చూపించకుండా ప్రభుత్వం మీద, పార్టీలతో కాకుండా ప్రభుత్వం నమ్మకం ఉంది, ప్రభుత్వం మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకం ఉంది, పోలీసు శాఖ మీద గౌరవం ఉంది.
ఓకే.
దీనివల్ల వాళ్ళు ఎక్కడ కూడా బయట ధర్నాలు కావచ్చు, లేదంటే వ్యతిరేక కార్యకలాపాలు కావచ్చు, ఏది కూడా చేయలేదు.
ఓకే.
Then మమ్మల్ని మా అసోసియేషన్ నమ్ముకొని అసోసియేషన్ మాట వింటూ ఇంతవరకు కూడా గమ్మున ఉన్నారు.
ఓకే.
కానీ గత ప్రభుత్వంలో ఏం చేశారంటే 2 సంవత్సరాలు సార్, దాదాపు 2022 నుంచి 24లో ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఎలక్షన్ కోడ్ ముందు వరకు కూడా కొన్ని కొన్ని ఆఫీసులు తిరిగాం సార్. ఆఫీసులు తిరిగి చేస్తాం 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 అంటే నేను నానుస్తూనే వచ్చారు. ఆ పని జరగలేదు, మా వాళ్ళ ఆశలు నెరవేరడం పోయినాయి
అసలు మీ అందరినీ తొలగించడానికి కారణం ఏమనుకుంటున్నారు మీరు?
సార్. అంటే
ప్రభుత్వం ఏం కారణం చూపించింది మీకు?
ఎటువంటి నోటీస్ ఇవ్వలేదు సార్, ఎవరికి కూడా ఎటువంటి నోటీసు ప్రొవైడ్ చేయలేదు.
ఓకే.
ఉన్న ఫలంగా ఒక్కసారిగా జీతాలు పడలేదు సార్.
ఓకే.
కరోనా టైంలో 1 సంవత్సరం 3 నెలలు జీతాలు పడకుండా ఉంటే జీతాలు అడిగారు మా వాళ్ళు, మేము ఇంత కష్టపడుతున్నాం కదా సార్, మా కుటుంబ పోషణ ఎట్లా జరగాలి? ఇప్పుడు సొసైటీలో ఫస్ట్ నాకు తెలిసినంత వరకు అందరూ కూడా పబ్లిక్ ఉంటారు సార్. తెల్లవారు నుంచి సాయంత్రం వరకు కష్టపడుతున్నారంటే వాళ్ళ కుటుంబ పోషణ కోసం కష్టపడతారు ఎవరైనా సరే, సాధారణ పబ్లిక్ అంటే నాకు తెలిసి.
అవును అవును, ఎవరైనా అంతే.
Then ప్రభుత్వ ఉద్యోగం అనే వాళ్ళు ఎట్లంటే ప్రజల కోసం శ్రమిస్తారు.
Yes, correct.
All departments, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగి తెల్లవారు లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు ప్రజలు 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 అనేసి పోతారు.
అవును
ప్రభుత్వ ఉద్యోగం అంటేనే ప్రజల కోసం పనిచేసేవాళ్ళు.
అవును.
సో అట్లా చేస్తున్న క్రమంలో మాకు జీతం ఎట్లా సార్ ఇవ్వలేదు అది ఇదని మా వాళ్ళు కూడా కొంతమంది వెళ్ళి అడగడంతో వీళ్ళందరినీ ఏం చేశారు, ఒక్కసారిగా జీతము రిలీజ్ చేశారు. 1 month 1 year 3 monthsకి రిలీజ్ చేసి ఎటువంటి నోటీసులు లేకుండా అందరినీ విధులకి హోల్డ్ చేసేసారు.
ఓకే, అంటే వాళ్ళ అక్రమ రవాణాలు, వాళ్ళు చేసే అకృత్యాలకి అడ్డుపడుతున్నారని ఏమన్నా కారణమా? మీరేమనుకుంటున్నారు?
నేనైతే అప్పట్లో మా వాళ్ళు అయితే నెంబర్ ఆఫ్ కేసెస్ పట్టారు సార్, నెంబర్ ఆఫ్ అసలు ఊహించని రీతిలో పట్టారు.
ఓకే, కొన్ని వందల కేసులు పట్టుకుని ఉంటారు, వేలల్లో పట్టుకున్నారు.
వందలు కాదు సార్, వేలల్లో పట్టారు సార్, రాష్ట్రం వేలల్లో పట్టారు. వందలు కాదు.
ఏమేం కేసులు పట్టుకున్నారండి అప్పుడు?
ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ లిక్కర్ కావచ్చు, ఇసుక కావచ్చు, నాటు సారాయి కావచ్చు, ఎర్రచందనం కావచ్చు, గంజాయి కావచ్చు, ఇలా సార్ ఎన్నో అక్రమ రవాణాలు అరికట్టారు.
ఓకే ఓకే ఓకే
రాత్రి అనక పగలనక కరోనా టైంలో కూడా ఈవెన్ కుటుంబాలను వదిలేసి పనిచేస్తారు సార్. నేను దగ్గర నుంచి చూశాను, ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్ని దగ్గర నుంచి చూశాను.
ఓకే.
పోలీస్ డిపార్ట్మెంట్లో చిన్ని క్యాడర్ నుంచి హోంగార్డ్ లెవెల్ నుంచి డీజీపీ స్థాయి వరకు కూడా సరే, డీజీపీ గారి స్థాయి వరకు కూడా సరే, అందరూ అనుకుంటారు ఒరే పోలీస్ ఆ క్యాడర్ ఇది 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 అనేసి. పోలీస్ అంటేనే కష్టం సార్ నాకు తెలిసి, పోలీస్ డిపార్ట్మెంట్ అనే కష్టం.
అవును అవును.
ఆ అన్ని కష్టాలు ఒడిదుడుకులు ఎదుర్కొని కూడా పోలీస్ శాఖలో పనిచేశారంటే మా స్పెషల్ పోలీస్ ఆఫీసులు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ కూడా అన్యాయం అనేది జరగలేదు సార్. నేను చెప్పాలంటే ఓపెన్ చెప్తున్నారా, వాళ్ళకి మాత్రం పొట్టే కొట్టారు, పొట్ట కొట్టారు, వాళ్ళ కుటుంబ పోషణ మీదే కొట్టారు
ఓకే.
అంటే
గత ప్రభుత్వంలో.
ఓకే ఓకే
గత ప్రభుత్వంలో అందరు చెక్ పోస్టులలో, అంటే బార్డర్ చెక్ పోస్టులలో ఉన్న ఎస్పీఓస్ అందరూ, అంటే స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ మొత్తం అక్కడ ఉన్న గవర్నమెంట్ శాలరీస్ పెంచినాయి, వాళ్ళు డిమాండ్గా ఉంచుకున్నారు మొత్తం, అంతే అంత సెట్టింగ్ ఉంది. కానీ మన ఇక్కడ జగన్ ప్రభుత్వంలో ఉన్న విధానం ఏంటంటే ఈ స్పెషల్ పోలీస్ ఆఫీసర్ అనేది పట్టించుకోలేదు.
ఓకే.
శాలరీస్ అడిగినందుకు ఇదంతా చేసినట్టు మాకు ఇబ్బందిగా ఉందని మేము వెళ్ళి తిరిగాం. అంతే.
అలా అనుకుంటున్నారా, లేకపోతే ఈ అక్రమ రవాణాని మీరు అడ్డుపడుతున్నారని చెప్పి
అక్రమ రవాణాను మేము అడ్డుకుంటున్నామని, అంటే మేము శాండ్ పట్టుకోవడం, లిక్కర్ పట్టుకోవడం, అన్నీ పట్టుకోవడం, అన్నీ ఎలా ఉంటుందంటే స్పెషల్ పోలీస్ అనేది ఎస్పీ ఆఫీస్లో కానీ ఎక్కడైనా కానీ కొంచెం మేము ఎస్పీ గారికి రిక్రూట్ చేయాలి, ఏదైనా స్టేషన్ సంబంధం లేకుండా అంటే కొన్ని మేము ఫొటోస్ తీసి పెట్టడం గ్రూపులలో
అది కూడా కారణం? అవును, డైరెక్ట్ ఎస్పీ గారికే మీరు
అలా చేయడం వల్ల వాళ్ళకి వ్యతిరేకమైందనే ఉద్దేశంతో అని మేము అనుకుంటున్నాం.
అనుకుంటున్నారు.
అదండి.
ఇప్పుడు మరి మీరేంటి మీ అసోసియేషన్లో మీ ఇద్దరు ఏంటి మీ పదవులు?
నేను స్పెషల్ పోలీస్ ఆఫీసర్కి సివిలియన్స్కి స్టేట్ ప్రెసిడెంట్ అండి.
ఓకే అండి.
నేను Andhra Pradesh special police officer association state secretary sir.
ప్రత్యేక
నా పేరు Dharmachandu సార్.
ఓకే. ఇప్పుడు ఉద్యోగాలు తొలగించి ఎంతకాలం అయింది మీ?
2 సంవత్సరాలు దాటిపోయింది సార్. 2 సంవత్సరాలు దాటి 2022 నుంచి సార్.
2 సంవత్సరాలు దాటిపోయింది.
మా వాళ్ళందరూ ఎంత అవస్థపడుతున్నారంటే అంత అవస్థపడుతున్నారు.
తొలగించామనేది కూడా లేదు సార్, అసలు ఏమి కూడా
ఏది లేదు sir, hold
అసలు వితౌట్ ఇంటిమేషన్.
ఎటువంటి అసలు ఏమీ లేదు సార్.
without intimation sir.
అంతే తొలగించాం అంటే అది ఎలా ఉందంటే అండి, వాళ్ళకి అసలు సంబంధం లేనట్టుగా చేశారండి అదంతా. కానీ అంతా ప్లాన్ అది.
అవును, మరి వాళ్ళ అక్రమ రవాణాలకి మీరు అడ్డుపడుతున్నారు కాబట్టి తొలగించడానికి అయితే అవకాశం ఉంది.
అంతే.
So without any intimation prior notice మిమ్మల్ని తొలగించడం జరిగింది, అంతే కదా?
అవును.
అది కూడా తెలియదు సార్, అది ఎట్లా చేశారో కూడా తెలియదు సార్. హోల్డ్ చేసేసారు సార్. ఈవెన్ నాకు అనిపిస్తుంది సార్ ఒక్కోసారి, నాకే కాదు అందరికీ కూడా ఏమనిపిస్తుంది అంటే అప్పట్లో మా వాళ్ళు కూడా అంత కష్టపడకపోయి ఈ దుర్గతి పట్టుండదేమో నాకు తెలుసు.
పాపం ఈజీ
అన్ని కేసులు పట్టుకోకుండా మీరు కామ్గా ఉండుంటే మీ ఉద్యోగాలు మీకు ఉండేయేమో,
పట్టుకోకుండా ఉంటే కామ్గా ఉంటే సరిపోయిండేమో, ఉండిపోయింది, అందరూ హ్యాపీగా జరిగిపోయింటుంది సార్.
అంటే అన్ని స్టేట్లో ఉంది కదా సార్.
ఉండేది. అంటే మీరు ఒక నమ్మకంగా బాధ్యతగా పనిచేశారు, మనకు అప్పచెప్పిన పని మనం చేయాలి, బాధ్యతగానే నిర్వర్తించారు.
పోలీస్ డిపార్ట్మెంట్
అవునవును.
ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉన్న గౌరవంతో, ప్రభుత్వం మీద ఉన్న నమ్మకంతో పనిచేశారు సార్. మా special police officer first of all నేను చెప్తున్నాను కదా, పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేసి దీనికే సార్.
Okay. Yes. ఓకే.
ఇప్పుడు ఆ రోజు అట్లా చేయకపోయి ఉంటే ఇప్పుడు మా వాళ్ళకైతే ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నట్టు అన్ని చేస్తున్నారు సార్. ఇప్పుడు మన పుట్టపర్తి అనంతపురం నుంచి ఒక అబ్బాయి ఫోన్ చేశాడు. ఆ అబ్బాయి ముందు పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తుండే, ఇప్పుడు ఏదో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఏదో పని చేస్తుంటే పోలీకి ఏదో లైన్ రిపేర్ చేస్తుంటే అక్కడ అతను ఎంత చులకనగా మాట చూడు బా ఎస్పీ పోలెక్కి లైన్ బిగిస్తున్నాడు.
లోకల్ నాయకులు, నాయకులు నాయకులు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు.
లోకల్ నాయకులు సార్ వాళ్ళు, గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు. అప్పట్లో వాళ్ళు కేసెస్ అని పట్టారు కదా, చూడు బా అయిపోయింది వీళ్ళ కథ, ఎక్కి పోల్లో లైన్లు బిగించుకుంటున్నారు అంటే అబ్బాయి నాకు ఫోన్ చేసి, నాగార్జున సార్ అబ్బాయి పేరు నాగార్జున, అనంతపురం నుంచి ఫోన్, నేను Suicide చేసుకొని చనిపోతానన్నా అది ఇదంటే, ఇంకా మొన్న నేను మన నారా చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, లోకేష్ గారిని కావచ్చు, మన హోమ్ మినిస్టర్ అనితా గారిని కావచ్చు కలిసాము.
అవును. Okay. Okay.
కలిసి వాళ్ళకి చెప్పాను, మనకు హామీ ఇచ్చారు, ఖచ్చితంగా చేస్తారు,
Okay.
వెపన్ టెస్ట్ కూడా
Okay.
న్యాయం జరుగుతుంది,
చేసుకున్నారు.
Okay.
తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పాను. వాళ్ళు మాకు కూడా అనిపిస్తుందండి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుందని అనుకుంటున్నాం, అది నమ్మకం వచ్చింది.
Okay. ఓకే. మరి ఇది తీసేసి మీకు దాదాపు 3 సంవత్సరాలు అవుతుంది అంటున్నారు కదా, మరి ఈ 3 సంవత్సరాల కాలంలో ఏమన్నా ఇబ్బందులు, బాగా ఇబ్బందులు పడి ఉంటారు కదా?
చాలా ఇబ్బంది.
నెంబర్ ఆఫ్ అండి, నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్. ఒక్కొక్క ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకున్నారండి మా వాళ్ళు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు, వాళ్ళ బాధలు ఏంటి అసలు అందరికి ఎట్లుంటుందేమో కానీ యాజ్ ఏ స్టేట్ సెక్రటరీగా నాకు కావచ్చు, ఈయన ప్రెసిడెంట్గా కావచ్చు, ప్రెసిడెంట్ గారికి కావచ్చు, వాళ్ళ బాధలు మాతోనే చెప్పుకుంటారు.
ప్రెసిడెంట్.
ఏదైనా ఉంటే లీడర్స్ ఆ అసోసియేషన్ తరపున మేమే వాళ్ళకి పెద్ద ఉండే మాకే చెప్పుకుంటారు.
అవును.
వాళ్ళ బాధలు వింటే ఒక్కోసారి భోజనం కూడా తినాలనిపించదు.
ఓకే.
వాళ్ళ ఇళ్ళల్లో పెళ్ళిళ్ళు చేసుకుంటే భార్యలు డివోర్స్ ఇచ్చి కూడా వెళ్ళిపోయారు.
అయ్యో.
ఇంకా అంతే కదండి, ఇప్పుడు ఒక ఉద్యోగం ఉంటేనే కదా ఏదైనా కూడా కుటుంబ పోషణ జరగాలంటే నమ్మకంతో ఏదో ఒక భరోసా ఉంటేనే కదా పెళ్ళి కూడా చేస్తారు.
ఓకే.
పెళ్ళి చేసుకుని డివోర్స్ ఇచ్చి వెళ్ళిపోయినారు.
ఓకే.
వాళ్ళ బాధలు వింటే అంత బాధ వేస్తుంది.
మీ ఆ!
రెండోది వచ్చి ఈ లోకల్లో కేసెస్ పట్టుంటారు, నెంబర్ ఆఫ్ కేసెస్ పట్టుంటారు కదా.
ఆ! అవును.
ఇప్పుడు వీళ్ళకి భద్రత ఎక్కడుంది? రక్షణ లేదు. Main thing first of all మా స్పెషల్ పోలీస్ ఆఫీసర్ రక్షణ లేదు, రాష్ట్రంలో రక్షణ లేదు.
yes. అవును. ఓకే.
ఎప్పుడు ఎక్కడ ఎవరు వచ్చి అటాక్ చేస్తారు అనేది కూడా భయం ఉంది వీళ్ళకి.
అవును. మరి వాళ్ళ కేసులు పట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ళ పార్టీ కూడా ఓడిపోయింది. ఆ బాధలో ఉన్నారు.
ఇప్పుడు రివర్స్ అవుతున్నారు.
రివర్స్ అవుతారు ఇప్పుడు.
రివర్స్ అవుతుంది, రివర్స్ అవుతున్నారు వీళ్ళు. అసలు ఆంధ్రాలో కూడా ఉండడం లే వాళ్ళు. ఏడ లోకల్లో ఉంటే ఏడ ఎవరు వచ్చి ఏడ అటాక్ చేస్తారో, ఏడ అన్యాయం జరుగుతుంది అనేసి ఫ్యామిలీలు ఫ్యామిలీలు వలస వెళ్ళిపోతున్నారు బయట, బెంగళూరు ఇట్లా వెళ్ళిపోతున్నారు.
ఆ! ఆ! అయ్యయ్యో!
మాకు న్యాయం జరిగేంత వరకు మేము రామని వెళ్ళిపోతున్నారు.
ఓకే.
మేము చెప్పాం ఖచ్చితంగా ప్రభుత్వం మారింది, న్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దండి.
ఆ! ఓకే. ఆ!
సేమ్ మళ్ళీ మేడం గారు కూడా చెక్ పోస్ట్లో ఏదో ఓపెన్ చేస్తా అన్నారు మన ఈ
అవును. అవును.
ఇంకోటి వచ్చి మెయిన్ థింగ్ సార్, మా హక్కుతో అడుగుతున్నాం సార్.
ఉమెన్.
వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు కావచ్చు, Nara Lokesh గారు కావచ్చు, మొన్న యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అని ఒక కొత్తగా ఏర్పాటు చేశారు.
హ్మ్. అవును. కొత్తగా ఏర్పాటు చేస్తున్నారు.
గాంజా ట్రాన్స్పోర్టేషన్స్ కావచ్చు, ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్స్ ఆపేదాన్ని.
అవును.
సో వాటిల్లో విలీనం చేసుకుని మా స్పెషల్ పోలీస్ ఆఫీసర్ విలీనం చేసుకుని మా వాళ్ళకి అవకాశం ఇవ్వాలని సవినయంగా కోరుకుంటున్నాను, ఇస్తారని కూడా ఆశిస్తున్నాను.
ఓకే. ఓకే అండి.
ఎందుకంటే సార్ మాకు దాని గురించి అవగాహన మాకు ఉందండి.
ఓకే.
ఎవరు ఎక్కడెక్కడ ఏమేమి చేస్తారు, ఎక్కడ డబ్బు చేస్తారు, ఎక్కడ ఎక్కడి నుంచి ఇన్ఫార్మర్లు ఎవరు ఉన్నారు మాకు తెలుసు సార్.
ఓకే.
మాకు కంపల్సరీగా ఇన్ఫార్మర్ల ద్వారా మాకు ప్రతిదీ మేము క్యాచ్ చేయగలం సార్. చేసి స్టేషన్ అప్ చెప్పగలం, ఎస్పీ గారు అప్ చెప్పగలం.
ఓకే. ఓకే.
ఎందుకంటే మాకు ఉన్న విధానం అది, ఇంతకుముందు చేసింది అదే కదా సార్ మేము.
అవును. అవును.
అది మేము మాకు ఇస్తే మేమే కంపల్సరీగా మీకు 100% దాన్ని న్యాయం చేయగలం సార్.
మేము యాక్చువల్గా అప్పట్లో ఉద్యోగం ఎంత ఇదిగా చేసామో పోలీసు మీద నమ్మకం కూడా అంతే కలిగించాం సార్ జనాలకి.
ఓకే. ఆ!
పోలీసు ఉంది, పోలీసు ఉంది నమ్మండి.
యూనిఫామ్ సర్వీస్ అంటేనే ఒక రాసి పెట్టుకున్నారు సార్.
ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే కష్టము అనేది వచ్చినప్పుడు ఎవరెవరికో ఫోన్లు చేస్తారు, ఇద్దో మా అన్న ఉన్నాడు, ఇద్దో బంధువులు ఉన్నారు, అది ఇది అనేసి.
అవును.
బట్ 100కు ఫోన్ చేయరు. Simple number sir, towers personal number చేస్తే టవర్లు తగలవు.
ఆ! ఆ! అవును.
సింపుల్ నెంబర్ 100 కొట్టినామంటే ఖచ్చితంగా తగులుతుంది.
అవును.
పోలీసు ఎవరో ముక్కు ముఖం తెలియని, ముఖ పరిచయం లేని వ్యక్తి వచ్చి మనల్ని కాపాడతారు. పోలీసు అంటే అదే సార్.
హ్మ్.
నేను చెప్పాలంటే ఎవరో ముఖ పరిచయం లేదు, 100 100 కొడితే ఆపద అన్నప్పుడు ఫస్ట్ స్పందించేది పోలీసే సార్.
యెస్. అవును. ఆ! అవును.
సొసైటీలో పోలీసే నాకు తెలిసినంత వరకు. అట్లా మేము ఎన్నో అవేర్నెస్లు కూడా కలిగించాం జనాలకి.
ఓకే.
ఈ చెక్ పోస్టులలో కావచ్చు, మొబైల్ యూనిట్స్లో కావచ్చు, ఉద్యోగాలు చేస్తూ పోలీస్ అంటే ఇట్లుంటుంది, ఇట్లుంటుంది, ఇన్ని ఎన్ఫోర్స్మెంట్ చేస్తుంటాము, అన్యాయాలకు అక్రమాలకు పాల్పడద్దండి, అక్రమాలను ఆపుకోండి, నీతి నిజాయితీగా ఉండండి అని మామూలుగా చేస్తుంటారు కదా, స్మగ్లింగ్స్ చేస్తుంటారు కదా, వాళ్ళందరికీ కూడా చెప్పాం మారండి అని చెప్పి ఎంతో అవేర్నెస్ కూడా కలిగించాం.
అవును.
మేమున్నప్పుడు నిజంగా చెప్పాలంటే ఒక్కొక్కరు భయపడేదండి, ఏదన్నా అక్రమం చేయాలంటే భయపడేది.
ఓకే.
ఇప్పుడు ఒక బార్డర్ అండి, నేను చెప్తాను చూడండి, సింపుల్గా చెప్తాను. ఒక బార్డర్ని ఒక స్పెషల్ పోలీస్ ఆఫీసర్ ఎవరైనా ఒక పబ్లిక్ ఒక బార్డర్ చెక్ పోస్ట్ అయినా ఒక పర్సన్కి అప్పగించినప్పుడు అతను చేయాలనుకుంటే ఎన్ని చేయకూడదు, ఎన్ని అక్రమాలు చేయకూడదు, ఎంత సంపాదన చేసుకోకూడదు, అక్రమంగా పోవాలి అనుకుంటే ఎంతో చేయొచ్చు.
యెస్. అవును. చేయొచ్చు. అవును. అవును. అవును.
బట్ ఆ రోజు మా వాళ్ళు, మా స్పెషల్ పోలీస్ ఆఫీసర్లు ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మింది ఏమంటే రెండు భుజాలని నమ్మారు. ఏది? ప్రభుత్వం ఒక భుజమని నమ్మారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఒక భుజమని నమ్మారు.
నమ్మారు.
రెండు భుజాలు తోడున్నప్పుడు ఏం చేస్తారు మనిషి? ఎంత దాకానా తెగిస్తారు. అట్లా తెగించి న్యాయబద్ధంగా నిస్వార్థంతో, స్వార్థం లేకుండా కష్టపడ్డారు. కేసెస్ కావచ్చు, ఎన్నో గోల్డ్ బిస్కెట్లు కూడా, గోల్డ్ బిస్కెట్స్, మనీ, ఇట్లా ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్స్ అవుతుంటాయి, అవన్నీ కూడా అరికట్టారు.
అవును.
ఆ రోజు ఎటువంటి స్వార్థము చూసుకోలేదు, నిస్వార్థంగా పనిచేశారు. అంత నిస్వార్థంగా పనిచేశారు కాబట్టి ఇంత గతి పట్టింది నాకు అప్పట్లో.
ఈ తొలగించిన తర్వాత కూడా మిమ్మల్ని అందరినీ మీలో ఎవరినో ఒకరిని కొట్టారని కూడా మేము విన్నాం. అది ఏంటండి అది?
అది నన్నే అండి చెప్పాలంటే, నా మీదే తగిలాయి.
అవునా?
ఆ వీడియోస్ కూడా ఉన్నాయి, మీకు కూడా చూసుంటారు, మీరు కూడా చూసే ఉంటారు.
ఓకే.
ఇక్కడ చంద్రగిరి నియోజకవర్గంలో లెటర్ ఇవ్వడానికి వెళ్ళాము. అక్కడ రోప్ లోపలికి వెళ్ళాను, ఇచ్చాను, కింద తోసి కొట్టిన కూడా కొట్టారు నన్ను.
అవునా? బస్సు యాత్ర, బస్సు యాత్ర కాదు, బస్సు యాత్ర రీసెంట్గా.
బస్సు యాత్ర, సారీ పాదయాత్ర కాదు, బస్సు యాత్ర మొన్న రీసెంట్గా లాస్ట్.
అవును.
అప్పుడు వెళ్తుంటే లెటర్ ఇచ్చేటప్పుడు చూశారు, చూసి ఇట్లా అన్నారు, మళ్ళీ ఇట్లా తిరిగారు, ఈడ వచ్చి దమ్మ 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 కొట్టేశారు పైకి వచ్చి.
ఓ.
ఎందుకు ఏమని అడిగేంత టైం లేదు, ఊపిరి ఆడలేదండి, చనిపోవాలని పరిస్థితి ఆ రోజు నాకు.
ఓకే.
ఎట్లో దేవుడు దయవల్లో లేదంటే మా వాళ్ళ ఆశీస్సులో బతికి బయటపడ్డా ఆ గుంపులో.
ఎక్కడ మిమ్మల్ని కొట్టింది?
అది చంద్రగిరి అండి,
చంద్రగిరిలో బస్సు యాత్రలో.
బస్సు యాత్రలో బూట్ కాళ్ళతో తన్నారండి.
బస్సు యాత్రలో.
ఇక్కడ బూట్ కాళ్ళతో తన్నారు.
అయ్యయ్యో.
ఆ గుంపులో ఎట్లా తెలుస్తుంది, వచ్చి ఈ చెయ్యి ఒకరు, ఈ చెయ్యి ఒకరు, ఇట్లా నడుము ఒకరు, కాళ్ళు ఈ కాళ్ళు ఒకరు బట్టి.
ఎవరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలా లేకపోతే పోలీసుల చేత చేయించారా?
అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఏం కాదండి, పోలీసు వాళ్ళు ఎప్పుడు ఒకటండి, పోలీస్ శాఖ ఎప్పుడు కానీ మా మీద వ్యతిరేకత చూపించలేదండి.
కాదా? చూపించలేదు. ఓకే.
అది గుంపులు గుంపులు వచ్చారండి. ఆ గుంపులో కొట్టి కలర్ డ్రెస్సులు వేసుకున్నారు అందరూ. మా వాళ్ళు మఫ్తీలలోనే ఉన్నారు, బ్లాక్ డ్రెస్సులు కాదు మఫ్తీలలో ఉన్నారు.
బ్లాక్ డ్రెస్లా?
వచ్చి పైకి వచ్చి పడి తొక్కి అసలు ఊపిరి అందకుండా చేశారు అసలు.
ఓకే. అయ్యో.
దానికి కూడా సరే నేను ఎక్కడ కూడా వ్యతిరేకత చూపించలేదండి.
ఓకే.
ఎందుకంటే గాయం నాకే తగిలింది, నాకు కావచ్చు, మా ప్రెసిడెంట్ గారు కావచ్చు, అసోసియేషన్లో ఉన్న మాకు తగిలితే బాధ లేదు.
ఓకే. ఎస్,
ఇప్పుడు మా వల్ల రాష్ట్రంలో ఉన్న 2156 మంది బాధపడడం మాకు ఎందుకో ఒక విధంగా అనిపించి, గాయం తగిలితే తగిలింది, గాయాలు తగులుతుంటాయి, కానీ న్యాయం అనేది ఏదో ఒక రోజు గెలుస్తుంది.
న్యాయం జరగాలని చెప్పి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు.
ప్రయత్నం చేసాం, న్యాయం అనేది గెలుస్తుంది అనే నమ్మకమే ఉండింది. ఇప్పుడు మొన్న గత ప్రభుత్వం మాకు హామీ, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మాకు ఆ నమ్మకం అనేది కలిగింది.
మరి మీకు ఆ ఉద్యోగాలు తొలగించిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ పెద్దలు ఈయన సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కానీ వాళ్ళని ఎవరినైనా కలవటం కానీ ఎవరిని జరిగిందా పార్టీలో?
నెంబర్ ఆఫ్ టైం కలిసాం, నెంబర్ ఆఫ్ టైం కలిసి చాలాసార్లు కలిసాం సార్.
చాలాసార్లు కలిసారా సజ్జల గారిని?
కలిసాం సార్.
ఏమన్నారు మరి ఆయన?
ఆయన తీశారు కదా, మళ్ళీ మేము ఇస్తాం మేము ఇస్తాం మేము ఇస్తాం అని చెప్పి ఎవరైతే యూనియన్ సభ్యులు ఎవరైతే ఉన్నారో మాలాంటి వాళ్ళు పెద్దల్ని ఆపేసి మీరు ఆగండి, మీకు నేను న్యాయం చేస్తామని చెప్పి చాలాసార్లు చాలా విధాలుగా మమ్మల్ని ఆఫ్ చేయడం జరిగిందండి. చాలా ఇబ్బందులు పెట్టడం కూడా జరిగింది వాళ్ళు కూడా.
ఓకే.
కానీ మేమేంటంటే మాకున్న డిపార్ట్మెంట్ ఉన్న మీద గౌరవం, ప్రేమ, అది కూడా మేము ధర్నా చేయకూడదు, మేము రోడ్డుకి వెళ్ళకూడదు, లేకపోతే ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అని ఒక న్యాయబద్ధంగానే చేయడం వల్ల జరిగిందండి.
Okay.
కానీ మేము చెప్తాం, మేమేంటంటే కుటుంబాలు కుటుంబాలు పాడైపోవడం కారణం వాళ్ళేనండి.
Okay.
మేము
Okay.
ఓకే.
నిజంగా మేము ఇబ్బంది పడ్డామండి. మాకు ఇష్టం డిపార్ట్మెంట్ రావడం, వచ్చాం. వచ్చిన తర్వాత ఏం చేయాలో అదే చేసామండి.
ఓకే.
మేము ఎన్ని పట్టుకోవాలో అన్ని పట్టుకున్నాం. మాకు అవార్డులు ఇచ్చారు, ఎస్పీ గారి చేత తీసుకున్నాం. అన్ని చోట్ల తీసుకున్నారు మా వాళ్ళు కూడా. రీసెంట్గా ఎవరికి ఏదైనా ఆపదొస్తే వాళ్ళే చక్క డిపార్ట్మెంట్ మాకు గౌరవంగా న్యాయంగా చేశారండి వాళ్ళే. కానీ మాకు ఈ పరంగా మటుకు చాలా ఇబ్బంది పడ్డామండి.
ఇప్పుడు మీ రిక్రూట్మెంట్ జరిగినప్పుడు మీకు ఎలా తీసుకున్నారు? ఈ టెస్ట్లు ఇవన్నీ కూడా జరిగినాయా?
సేమ్ అండి, సేమ్ మన హోమ్ గార్డ్ రిక్రూట్ ఎలా ఉంటుందో అలాగే సేమ్ మాకు అన్నీ తీసుకున్నారండి.
ఓకే.
మాకు ఎస్బీ ఎంక్వైరీ కూడా వచ్చిందండి. అంటే స్టేషన్ మన కేసులు ఏమైనా ఉన్నాయా లేకపోతే ఏంటని ఉంటుంది కదా సార్, ఆ మొత్తం చుట్టుపక్కల అంతా తీసుకొని మాకు ఎంక్వైరీ చేసి మా బాడీ అంతా చెకప్ చేసి అన్నీ చేసుకున్న తర్వాతే మాకు అన్నీ పెట్టిన తర్వాత అప్పుడు మాకు లెటర్ వచ్చింది సార్ ఇంటికి.
అవును, క్రిమినల్ రికార్డ్స్ అన్నీ తీస్తారు ఏమన్నా ఉంటే. ఓకే.
ఆ లెటర్ ద్వారా మేము రిక్రూట్ అయ్యాం సార్.
ఇప్పుడు మిమ్మల్ని 2156 మందిని తొలగించిన కాడి నుంచి అందరూ మళ్ళీ పాపం ఏం చేసుకుంటున్నారు కుటుంబ పోషణ కోసం ఎలా?
వాళ్ళకి మెయిన్ థింగ్ ఏమంటే ఎక్కడ పని చేయలేకున్నారు సార్. ఫస్ట్ కుటుంబ పోషణ తప్పదు అనంగా పోయి కష్టపడుతున్నారు. నేను చెప్పాలంటే ఒక డిపార్ట్మెంట్లో చేస్తే ఎంత చేస్తారనేది మీకు కూడా తెలుసు సార్.
ఓకే. అవును
ఇప్పుడు అది దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్లో లా అండ్ ఆర్డర్ అంటే పబ్లిక్తో మింగిలే చేస్తుంటారు. పబ్లిక్స్ రెస్పాన్సిబిలిటీగా పబ్లికే నా రక్షణ కల్పించాలి పబ్లిక్ అని చేస్తుంటారు ప్రజలకి.
అవును
సో అట్లాంటప్పుడు ఎన్నో అవకతవకలు ఉంటాయి, కష్టాలు పడుతుంటారు, బాధలు పడుతుంటారు, కుటుంబాలు వదిలి చేస్తుంటారు సార్.
అవును
అవన్నీ చేసి నెంబర్ ఆఫ్ కేసెస్ పట్టారు, రక్షణ లేదు. ఇప్పుడు ఇతను బయట పోయి ఉద్యోగం చేస్తుంటే అక్కడ లోకల్లో చేస్తుంటే ఏమంటున్నారు, కీచిపోజు మాటలు ఎన్నో
తక్కువ చేసి మాట్లాడారు
అవునవును అవును.
తక్కువ చేసి మాట్లాడుతున్నారు. ఆ రోజు పెద్ద పోటుగాడు మాదిరి పోయి పనిచేసాడు వీడు, లోకల్ అని మమ్మల్ని కూడా ఇది చేయకుండా ఇప్పుడు మళ్ళీ ఎట్రా వస్తావు నువ్వు ఉద్యోగానికి తరిమేస్తున్నారు.
సార్.
లోకల్ కంపెనీలకు పోతే కూడా ఉద్యోగాలు ఇవ్వడం, వాళ్ళకి ఏది కూడా చేయడం లేదు, న్యాయం జరగడం లేదు.
ఓకే ఓకే
కానీ ఇంకా వాళ్ళు కుటుంబ పోషణ ఇంపార్టెంట్ అనుకుని ఇంకా బయట చెప్పాను కదండి మీకు అప్పుడు ఆల్రెడీ బెంగళూరు ఇట్లా హైదరాబాద్ ఇట్లా వచ్చి ఏదో కుటుంబ పోషణ కోసం ఏదో కష్టపడుకుంటున్నారు.
ఓకే అండి.
ఎప్పటికైనా న్యాయం జరుగుతుంది అనేసి నమ్మకం ఉంది.
ఓకే.
ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి ఖచ్చితంగా నమ్మారు అందరూ. మా స్పెషల్ 2150 మంది నమ్మకం ఉంది.
అవును.
ఇప్పుడు చెప్తున్నా కదా ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అనేసి ఉంది.
ఓకే.
ఈ యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్లో మేడం గారు కూడా, హోమ్ మినిస్టర్ గారు కూడా చెప్పారు. మేడం చెప్తానే ఇంకా వీళ్ళకి ఒక హోప్ వచ్చింది, ఇప్పుడిప్పుడే వచ్చింది, జరుగుతుంది అని హోప్ వచ్చింది.
వచ్చిందంటారు.
యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్లో కూడా మా వాళ్ళకి స్పెషల్ పోలీస్ ఆఫీసర్లకి అవకాశం కల్పిస్తారని కూడా అందరూ అనుకుంటున్నారు.
ఓకే అండి. మేము కూడా అండి మీ సమస్యని, ముఖ్యమైన సమస్య ఈ సమస్య ఏదైతే ఉందో చాలా జటిలమైన సమస్య ఇది. చాలా అంటే మానవతా దృక్పథంతో చూస్తే చాలా బాధేస్తుంది మాకు కూడా. నీతి నిజాయితీగా మీరు చేసిన డ్యూటీల వల్లనే మీకు ఇంత పెద్ద సమస్య వచ్చిందేమో ఆ ప్రభుత్వంలో. ఎందుకంటే
చంద్రబాబు గారికి ఈ విషయం తెలిస్తే సార్, అంటే మేము మీ ద్వారా ఆయన సార్ తెలిస్తే దీన్ని సాల్వ్ చేయగలరు సార్, సారే చేయగలరు.
ఎస్ ఎస్ సార్.
Nara Lokesh గారు కానీ సార్ కానీ ఇంకెవరైనా చేయగలరు సార్.
ఓకే
ఈ ప్రభుత్వం మీద మాకైతే నమ్మకం ఉంది సార్, చేస్తారని.
ఓకే అండి, తప్పనిసరిగా మేము కూడా సార్ దృష్టికి తీసుకెళ్తామండి. మీరు కూడా మా ఛానల్ తరపు నుంచి, మా ఛానల్ ద్వారా మీ సమస్యని సార్కి, లోకేష్ గారికి, చంద్రబాబు గారికి ఒకసారి తెలియచేయండి.
సార్ నమస్తే సార్, నా పేరు Dharmachandu సార్. నేను Andhra Pradesh special police officer association state సెక్రటరీని మాట్లాడుతున్నాను సార్. దయించి మా రాష్ట్రంలో ఉన్న 2156 మంది స్పెషల్ పోలీస్ ఆఫీసర్లని ఆదుకుంటారని, కొత్తగా ఏర్పరిచిన యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్లో మా వాళ్ళకి అవకాశం కల్పిస్తారని సవినయంగా కోరుకుంటున్నాను సార్. మా అందరినీ ఆదుకుంటారని కూడా అనుకుంటున్నాం సార్. ఖచ్చితంగా చేస్తారని ఆశిస్తున్నాం సార్. ఖచ్చితంగా
నమస్తే సార్, నేను స్టేట్ ప్రెసిడెంట్ చిట్టిబాబు సార్. మాకున్న సమస్యలన్నీ మేము ఇప్పుడు చెప్పడం జరిగింది సార్. దయచేసి మా కుటుంబాలను మీరు ఆదుకోవాలి. మన గవర్నమెంట్లో మేము కష్టపడ్డాము, మేము ఏం చేయాలో అది చేసాం సార్. మేము చేసామన్న నమ్మకం మాకు ఉంది సార్. అందరికి మేము ఏం చెప్పాలో అది చెప్పాము. మాకున్న సమస్యలన్నీ మీకు న్యాయమే చేసామనుకుంటున్నాం సార్. మాకు న్యాయం చేయండి సార్. ఈ గవర్నమెంట్లో మేము డ్యూటీలు చేయాలనుకుంటున్నాం సార్. దయచేసి కుటుంబాలను ఆదుకోండి. ఎస్పీఓస్ని మళ్ళీ తిరిగి మీ గవర్నమెంట్లో మేము డ్యూటీలు చేయాలనుకుంటున్నాం సార్. నమస్తే సార్.
ఓకే అండి, మేము కూడా సార్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్తామండి ఇష్యూని.
సార్.
ఖచ్చితంగా లోకేష్ గారు దృష్టి పెడతారు. అండ్ బాబు గారు అంటే చాలా బిజీగా ఉంటారు, కానీ ఆయన నోటీస్ కూడా వెళ్తుంది.
సార్ అవును సార్.
లోకేష్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా బాబు గారి దృష్టి నుంచే వెళ్తుంది.
సార్
సో తప్పనిసరిగా మీకు మంచి జరగాలని మేము కూడా కోరుకుంటున్నామండి. మేము కూడా సార్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తామండి.
సార్
చూద్దామండి, రాబోయే రోజుల్లో మంచి జరుగుతుంది, డెఫినెట్గా మంచి జరుగుతుందని మేము అనుకుంటున్నాం.
సార్
ఎందుకంటే బాబు గారి గురించి మీకు తెలుసు, లోకేష్ గారి గురించి మీకు తెలుసు.
తెలుసు
వాళ్ళు లోకేష్ గారు అయితే 3000 పైచిలుకు కిలోమీటర్లు తిరిగి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలన్నీ తెలుసుకొని ఇప్పుడు కూడా దాదాపు 8 రోజుల నుంచి మంగళగిరిలో సభలు నిర్వహిస్తున్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ వెళ్ళి వాళ్ళ సమస్యల్ని తెలియజేసుకుంటున్నారు. ప్రజలతో మమేకం అయ్యి అన్ని సమస్యలు తెలుసుకుంటూ అన్నిటిని కూడా పరిష్కరిస్తున్నారు. సో ఖచ్చితంగా మీ సమస్య కూడా సార్ దృష్టికి ఆల్రెడీ వెళ్ళిందని మేము అనుకుంటున్నాము. ఇంకా మీకు డెఫినెట్గా మంచి జరగాలని చెప్పి కోరుకుంటున్నామండి. మళ్ళీ సార్ దృష్టికి ఇంకోసారి తీసుకెళ్తున్నామండి దీన్ని.
ఖచ్చితంగా సార్. లోకేష్ గారు కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు సార్, నిజంగా మేడం గారు కూడా సార్, అనితా మేడం గారు కూడా కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు సార్ కూడా కావచ్చు, మమ్మల్ని మాత్రం చాలా ఆదరించారు సార్.
మేడం గారు, అనితమ్మ గారు, ఎస్ ఎస్ పవన్ కళ్యాణ్ గారు, ఎస్
నిజం చూస్తున్నాం కదా సార్, అసలు అప్పటికి ఇప్పటికి తేడా చూస్తే అప్పట్లో ఒక ముఖ్యమంత్రి గారిని కలవాలంటే గత ప్రభుత్వం చెప్తున్నాను సార్, కలవనిచ్చేవారు కాదు సార్.
ఎస్ ఎస్ అవును అవును,
అసలు ఎక్కడో ఆ మూల పెట్టేస్తారు, ఇక్కడెక్కడో ముఖ్యమంత్రి గారు ఉంటారు, మధ్యలో ఎంతోమంది అసలు కలవలేరు.
ఎస్ ఎస్ అవును,
ఇప్పుడు మొన్నటికి మొన్న మేము అసోసియేషన్ తరపున లీడర్స్ వెళ్తే ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, Nara Lokesh గారు కావచ్చు, అనిత గారు కావచ్చు, చాలా బాగా స్పందించారు సార్.
ఎస్ ఓకే,
నిజంగానే మాకైతే చాలా ఆనందం వేసింది సార్. అంటే ఇంత మార్పు ఉంటుందా,
ప్రజాప్రభుత్వం లాగా అనిపించింది.
చంద్రబాబు గారు
ప్రజాప్రభుత్వం నిజం గెలిచిందనే అనుకున్నాం సార్. నిజంగానే అందరూ అంటుంటే విన్నాను కానీ నిజంగానే గెలిచింది అనుకున్నాం.
ఎస్ ఎస్
నిజంగా అంత సాధారణంగా పిలిపించి అంటే మాట్లాడే టైం అనేది ఇవ్వలేదు, కానీ జనాలు ఎక్కువ ఉన్నారు కానీ తీసుకున్నారు సార్.
అవును,
కనీసం ఆ హోప్ అని ఇచ్చారు, తీసుకొని మేము
ఇచ్చారు.
తీసుకోవడం జరిగింది.
చూస్తామండి అని చెప్పారు.
ఎస్
Nara Lokesh గారు కూడా మీ స్పెషల్ పోలీస్ ఆఫీసర్లే కదమ్మా, నేను చేస్తానమ్మా, చూస్తానమ్మా అని చెప్పి ఈ మాట చాలా సార్, ఇంకేం కావాలి సార్?
ఎస్, అవును. లోకేష్ గారు కూడా కొన్ని వేల మంది సమస్యలను స్వీకరిస్తున్నారు ప్రతిరోజు.
అవునవును సార్, అవును.
స్వీకరిస్తున్నారు సార్.
స్పాట్లో కొన్ని సాల్వ్ చేసేస్తున్నారు.
సార్ సార్
8 రోజుల నుంచి ప్రజా దర్బార్ కార్యక్రమం చేస్తున్నారు ఆయన.
అవునవును సార్, అది కూడా జరుగుతుంది సార్.
సార్, దీని తర్వాత మీరు కూడా ఒకసారి వెళ్ళి ప్రజా దర్బార్లో కూడా లోకేష్ గారిని ఒక్కసారి కలవండి.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా కలుస్తాం సార్.
లోకేష్ గారిని ప్రజా దర్బార్ ఈ రోజు కూడా ఉన్నట్టుంది ప్రజా దర్బారు.
అవునవును సార్, ఈరోజు కూడా ఉంది సార్.
ఒకసారి ప్రజా దర్బార్లో కూడా ఆయన పర్సనల్గా కలవండి. మా ద్వారా కూడా మేము కూడా చేరవేస్తాం.
Sir sir
మీ సమస్యలన్నీ తప్పనిసరిగా వాళ్ళకి విన్నవించడం జరుగుతుందండి.
sir sir
మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుద్దని చెప్పి మేము కూడా ఆశిస్తున్నామండి.
sir
yes, okay అండి, thank you అండి. నమస్తే అండి.
thank you so much sir.
నమస్తే.
నమస్తే.